ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభానికి ముహూర్తం దగ్గర పడింది. ఇందుకోసం భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. వరుస ప్రోమోలతో నిర్వాహకులు హైప్ తీసుకొస్తున్నారు. దీనికి తోడు సీజన్ 9 లాంచ్ కి నెల ముందే బిగ్ బాస్ అగ్ని పరీక్ష పేరుతో కామన్ మెన్ ను సెలెక్ట్ చేసే కార్యక్రమంతో రెండు రాష్ట్రాల్లో బిగ్ బాస్ ఫీవర్ ని తీసుకొచ్చారు. ప్రతిసారి బిగ్ బాస్ సీజన్ ప్రారంభానికి ముందే ఆ సీజన్ కంటెస్టెంట్స్ ఎవరన్న దానిపై రకరకాల వార్తలు వచ్చేవి. కానీ ఈసారి మాత్రం సీక్రెట్ గా వాటిని ఉంచుతుంది బీబీ టీం. బిగ్ బాస్ లో కాన్సెప్ట్, నిర్ణయాలు, నిబంధనలు కూడా మొత్తం మార్చేసినట్లుగా నాగార్జున హింట్ ఇచ్చారు. ఈ సీజన్ ప్రోమో మొదలైన నాటి నుంచి ఆయన అదే పాట పాడుతున్నారు. బిగ్ బాస్ తెలుగు 8 కి అంతంత మాత్రంగా టీఆర్పీ రావడంతో పాటు జనాలకు తెలియని ముఖాలను కంటెస్టెంట్స్ గా తీసుకురావడంతో ప్రజలకు ఎక్కలేదు. ఈసారి అలాంటి ఛాన్స్ లేకుండా బాగా పాపులర్ అయిన వారినే హౌస్ లోకి తీసుకురావాలని భావిస్తున్నారు. సాధారణంగా గత సీజన్లలో పాల్గొన్న వారికి తదుపరి సీజన్లలో అవకాశం ఇచ్చే సాంప్రదాయం తక్కువ. గత సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా పాత కంటెస్టెంట్స్ నే లోపలికి పంపారు. ఇది చాలా వరకు ప్లస్ అయింది. ముక్కు అవినాష్, రోహిణి జోడీ బాగా ఎంటర్టైన్ చేయగా వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన గౌతమ్ రన్నరప్ గా నిలిచాడు. ఈసారి కూడా అదే వ్యూహాన్ని అమలు చేయాలని, అయితే వైల్డ్ కార్డ్ ద్వారా కాకుండా నేరుగా లాంచ్ రోజునే హౌస్ లోకి పంపాలని నిర్ణయించారు. పాత కంటెస్టెంట్స్, రన్నరప్ గా నిలిచిన వారు, టాప్ కంటెస్టెంట్స్ గా ఉన్న వారికి బిగ్ బాస్ తెలుగు 9 లో అవకాశం కల్పించినట్లుగా వార్తలు వస్తున్నాయి. వీరిలో సినీ నటులు, బుల్లితెర సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు కంటెస్టెంట్స్ గా ఛాన్స్ ఇచ్చినట్లుగా గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. వీరు కాకుండా ఈసారి సామాన్యులను కూడా హౌస్ లోకి పంపేందుకు డోర్స్ ఓపెన్ చేశాడు బిగ్ బాస్. ప్రస్తుతం వీరి ఎంపిక ప్రక్రియ హోరాహోరీగా సాగుతోంది. బిగ్ బాస్ తెలుగు 9 కంటెస్టెంట్స్ వీళ్ళేనంటూ సామాజిక మాధ్యమాల్లో పేర్లు వైరల్ అవుతున్నాయి. ఈసారి 18 మంది కంటెస్టెంట్స్ హౌస్ లోకి వెళ్లే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. వీరిలో నుంచి కొంతమంది ఎలిమినేట్ అయ్యాక 4 నుంచి 5 వారాల తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందని అంటున్నారు. ఈ కంటెస్టెంట్స్ లిస్ట్ చూస్తే నటుడు సుధాకర్, కొరియోగ్రాఫర్ శ్రేష్ఠి వర్మ, నటుడు భరణి, కన్నడ నటి తనుజ, సీనియర్ హీరోయిన్ ఆశా షైని, బుల్లితెర నటి Debjani Medak, Jabardasth comedian Emmanuel, folk dancer Nagadurga, Alekhya Chitti pickles నుంచి రమ్య మోక్ష, కమెడియన్ బంచిక్ బగ్లు, సీరియల్ నటుడు శివకుమార్, నటి తేజస్విని గౌడ, బ్రహ్మముడి ఫేమ్ దీపికా పేర్లు చాలా వరకు కన్ఫర్మ్ అయినట్లుగా తెలుస్తోంది. ఇక కామనర్స్ విషయానికొస్తే బిగ్ బాస్ అగ్ని పరీక్షలో 15 మందిని సెలెక్ట్ చేశారు. వీరిలో ఎవరు హౌస్ లో అడుగు పెడతారన్న దానిపైన రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వీరిలో దమ్ము శ్రీజ, అనూష మరొకరికి ఛాన్స్ ఉంటుందని అంటున్నారు. చాలా వరకు వీరంతా ఫైనల్ అయ్యారని, చివరి నిమిషంలో 2-3 పేర్లు మారొచ్చునని గాసిప్స్ వస్తున్నాయి. మరి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న లిస్ట్ ఉంటుందా? బిగ్ బాస్ తన కంటెస్టెంట్స్ విషయంలో ట్విస్ట్ ఇస్తారా అనేది సెప్టెంబర్ 7న తేలనుంది. అది మ్యాటర్.